గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. కానీ ఈరోజు చంద్రబాబు గారు వచ్చిన వెంటనే గ్రామ సేవలకు, స్థానిక సంస్థలకు పద్నాలుగు వందల యాభై రెండు కోట్లు అభివృద్ధి కోసం కేటాయించిన చంద్రబాబు గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి ధన్యవాదాలు తెలియజేయాలని కోరుతున్నా. ఈరోజు అన్నదానం మహాదానం అన్నారు. సమాజమే దేవాలయము, పేదలే దేవుళ్ళు, పేద ప్రజలే దేవుళ్ళు అని చెప్పాడు ఆనాడు అన్న ఎన్టీ రామారావు గారు. అందుకోసం పేదల ఆకలి తీర్చడానికి ఐదు రూపాయలకే టిఫిను, ఐదు రూపాయలకే భోజనం, ఆ విధంగా అన్నా క్యాంటీన్లు నూట డెబ్బై ఐదు క్యాంటీన్లు ఓపెన్ చేసి పేదలు ఎవరైనా పల్లెటూరు నుండి వస్తే రైతు కూలీలు, కార్మికులు, ఇలాంటి వాళ్ళ కోసం ఐదు రూపాయలకే అన్నం పెట్టారు చంద్రబాబు గారు నూట డెబ్బై ఐదు సెంటర్స్లో. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చినాక అన్నా క్యాంటీన్లు మూసేసి వాళ్ళ తండ్రి రాజశేఖర రెడ్డి గారి ఫోటో పెట్టి మూసేసి అన్నా క్యాంటీన్లు మూసేసి ఎవరికి భోజనం పెట్టలా. ఎంత పాపం అండి. ఆకలి తీర్చేటువంటి అన్నా క్యాంటీన్, పేదవాడి ఆకలి తీర్చే అన్నా క్యాంటీన్లు మూసేశారు ఆనాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. కానీ ఈరోజు నూట డెబ్బై సెంటర్లో మొదటి వంద రోజుల్లోనే అన్నా క్యాంటీన్లన్నీ ఓపెన్ చేసి ఐదు రూపాయలకే అన్నం పెట్టినటువంటి చరిత్ర మన ఎన్డీఏ ప్రభుత్వం సాధించిన విజయాన్ని మనం హర్షించాల్సినటువంటి అవసరం ఉందని మీ అందరికీ నేను గుర్తు చేస్తున్నా. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి. మీ ఆస్తికి మీకే రక్షణ లేదు. మీ ఆస్తి ఎవడ నమ్ముకుంటే అధికారి సంతకం పెడితే వాళ్ళకి చెల్లిద్ది. మీ ఆస్తి వేరే వాళ్ళు అమ్ముకోవచ్చు. మీ ఆస్తులకు రక్షణ లేనటువంటి చట్టం ఒక పనికి మాలిన చట్టం తెచ్చాడు పనికి మాలిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఈరోజు మీ ఆస్తులు కాపాడటం కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఆస్తులు దోపిడీలు జరగకుండా ఉండటం కోసం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశారు. ఇచ్చిన మాట ప్రకారం మన చంద్రబాబు గారు, మనం గర్వపడాలి. చంద్రబాబు గారు ఎన్నికల ముందు ఏవైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు చాలా వరకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వస్తున్నారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తానని ఎన్నికలకు ముందు మాటిచ్చి ఈరోజు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశారు. వారికి ధన్యవాదాలు. ఈరోజు వరదలు వస్తే